చూస్తుంటారా వీడియోస్?
చూస్తుంటామండి వీడియోస్.
నువ్వు చూడలేదు అనుకుంటా.
చూసారు చూసారు.
ఎట్లున్నాయి?
బాగుంటాయి, అడగండి.
ఓకే ఓకే. అయ్యో చూస్తుంటారా?
బ్రో. చూస్తాం బ్రో.
ఎలా ఉంది?
Super bro.
Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. మీరు కొట్టే ప్రతి లైక్ అండ్ కమెంట్ల వల్ల మాకు ఎంతో బూస్టప్ వస్తుంది. మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రోజు కూడా కొన్ని ఫన్నీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. So watch and enjoy. ఇది చెప్పలేరు అనుకుంటా. సర్టిఫికెట్ని తెలుగులో ఏమంటారు?
సర్టిఫికేట్ మనకి తెలుగు రాదు బ్రో, మనకి తెలుగు రాదు బ్రో.
సర్టిఫికేట్ అది
కాగితం.
నేను పేపర్ని తెలుగులో ఏమంటారు అడగలేదు.
పునస్కారమా దేనము? పునస్కారమా దేను?
సర్టిఫికేట్ తెలుగులో ఏమంటారు?
శోభన్ సార్ కాల్ చేద్దామా? శోభన్ సార్ కాల్ చేద్దామా?
సర్టిఫికేట్ అనే అంటారు, అనే అంటారు.
తెలుగులో ఇంగ్లీష్ అది.
సర్టిఫికేట్.
ఆధారం వస్తుందా?
సర్టిఫికేట్ తెలుగులో ఏమంటారు?
తెలుగు కష్టం రావడానికి.
మాట్లాడేది తెలుగు అని తెలుగు రా
అంటే చదివింది ఇంగ్లీషే కదా.
సర్టిఫికేట్
తెలుగులో అంటారు. ప్రశంస పత్రం, ప్రశంస పత్రం, ప్రశంస పత్రం.
That's award. Telugu రాదు నాకు.
తెలుగు రాదా? ఇప్పుడు మాట్లాడేది ఇంగ్లీష్.
ఉందే ఆగం, ఉందే ఆగం.
అది
క్లూ ఇవ్వాలా?
చదువు పత్రికనా?
ఫస్ట్కి ఏంది పత్రం వస్తుంది.
అదే చదువు పత్రం వస్తుంది, చదువు పత్రం వస్తుంది.
క్లూ అన్న కొంచెం.
లాస్ట్కి పత్రం వస్తుంది.
కరపత్రం.
లాస్ట్కి పత్రం వస్తుంది, ముందేమొస్తుంది?
పత్రమా? ఉద్యోగ పత్రమా?
కొంచెం ఆగం తెలుగు వస్తుంది అనమాట. అంత ప్యూర్ తెలుగు రాదు.
సర్టిఫికేట్ తెలుగులో కూడా స్లో ఇవ్వండి కొంచెం.
లాస్ట్కి పత్రం వస్తుంది, ముందేమొస్తుంది చెప్పండి.
పత్రం.
జీవిత పత్రకమా?
జీవిత పత్రకమా?
ఫస్ట్ టైం కొత్తది మీకు ఇన్వెంట్ చేసారు మీరే.
సర్టిఫికేట్ నా అంటే ఏ మామూలు సర్టిఫికేటా?
CERTIFICATE ఇదే పత్రం.
జాగ్రత్త చేసే పత్రమా?
నివేదికనా?
ఏ కాదా ఇన్విటేషన్. ఏ కాదా ఇన్విటేషన్.
పత్రం ముఖ్యమైన పత్రం. ఆధార పత్రం. ఆధార పత్రం.
జయం పత్రకమా? జయం పత్రకం.
విజయం పత్రకం.
చెప్పాలా? ధృవీకరణ పత్రం.
ఎప్పుడు ఫస్ట్ టైం.
పత్రం. ధృవీకరణ పత్రం.
ధృవీకరణ పత్రం.
ఫస్ట్ చెప్పన్న.
ఫస్ట్ చెప్తే ఇక సెకండ్ కూడా చెప్పేసిన, మొత్తం చెప్పాల్సి వస్తుంది. చెప్పాలా? ఓకే. ధృవీకరణ పత్రం.
ధృవీకరణ
బోర్డులు ఏం తిరుగుతున్నా మాకు.
అదే మన ప్రోగ్రామ్ త్రూ ఒకటి కొత్తది నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది. ఓకే.
ధృవపత్రం.
ధృవపత్రం. ధృవీకరణ పత్రం. వెళ్ళండి. ధృవీకరణ పత్రం.
ధృవపత్రం. ధృవపత్రం.
ధృవీకరణ పత్రం.
ధృవీకరణ పత్రం.
Pass bro.
ధృవీకరణ పత్రం.
అమ్మో అంత పొడిపే మనకు తెలియదు అసలు. అమ్మో అంత పొడిపే మనకు తెలియదు అసలు.
అదే ఇప్పుడు మన ప్రోగ్రామ్ ద్వారా ఇది కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది. ఓకే, సో చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ సపోర్ట్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe YOURSTV. Please subscribe to our TV.